Power of Telugu వాయిస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు వీడియోలో హిందూ సంప్రదాయంలో మనమందరం కొత్త బట్టలు తీసుకున్న తర్వాత ఏదైనా శుభకార్యాలప్పుడు మామూలుగా మన ఇంట్లో కూడా పసుపు రాస్తూ ఉంటాము. ఇలా కొత్త బట్టలకు నలుదిశలా పసుపు ఎందుకు రాస్తారో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ సంప్రదాయాన్ని మన పూర్వీకులు మన ఆరోగ్యం కోసమే పెట్టారు. వస్త్రాలను మగ్గాలపై నేస్తారు. అలా నేసే ముందు నూలుకు పిండితో తయారైన గంజి పెడతారు. అలా గంజి పెట్టి నేయటం వల్ల అనేక సూక్ష్మక్రిములు వస్త్రాల్లో చేరతాయి. అటువంటి వస్త్రాలను ధరిస్తే చర్మరోగాలు వస్తాయి. అందుకే ఆ సూక్ష్మక్రిములను దూరం చేసే పసుపును కొత్త బట్టలకు నలుదిశలా రాసి ఆపై ధరించమని చెబుతారు. పసుపు శుభప్రదమునకు చిహ్నం కూడా. అందుకనే మన సాంప్రదాయాలలో మనము నూతన వస్త్రాలు కొన్న తర్వాత పసుపు రాస్తాం ఫ్రెండ్స్.